Hi friends, welcome to Delta News. పౌర సరఫరాల శాఖలో వేల కోట్ల కుంభకోణం జరిగిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. వ్యవసాయ మార్కెట్లోని బఫర్ గోడంతో పాటు పినపాడు గోడౌన్స్ను joint collector Rajakumari, sub collector Prakash Jain సమక్షంలో మనోహర్ తనిఖీలు చేశారు. పౌర సరఫరాల శాఖ ద్వారా సరఫరా చేసే పంచదార, ఆయిల్ ప్యాకెట్లలో తూకం 50 గ్రాములు తక్కువగా ఉన్నట్లు నాదెండ్ల మనోహర్ గుర్తించారు. కొందరు స్వార్థపరులైన ప్రజాప్రతినిధులు తమ స్వార్థం కోసం పేద ప్రజలకు ఇచ్చే సరుకుల్లో మోసాలకు పాల్పడటం దురదృష్టకరమన్నారు. పౌర సరఫరాల శాఖలో ప్రక్షాళన మొదలైందని చెప్పిన నాదెండ్ల మనోహర్ క్షేత్రస్థాయిలో పరిశీలించి వేల కోట్ల కుంభకోణాన్ని బయట పెడతానన్నారు. ఈ సందర్భంగా రేషన్ షాపు నిర్వాహకులు, ఎండియు వాహనదారులతో మంత్రి మాట్లాడారు. 500 గ్రాములు ఉండాల్సిన సరుకు 450 గ్రాములు మాత్రమే ఉన్నాయని నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. దీనిపై వారం రోజుల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని రెవెన్యూ శాఖ అధికారులను మంత్రి ఆదేశించారు. అప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ సరుకుల పంపిణీని నిలిపివేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. పౌర సరఫరాల శాఖ ద్వారా పేద ప్రజలకు నాణ్యమైన వస్తువులు అందేలా చూస్తానని నాదెండ్ల మనోహర్ ప్రజలకు భరోసా ఇచ్చారు. ఫ్రెండ్స్, తెనాలి నియోజకవర్గ వార్తా స్రవంతి కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.